జై సద్గురు ప్రభు మహారాజుకి జై. శ్రీ పరశురామ నరసింహదాసు పంతులు గారు ఈ పద్యమునందు గ్రంథ ఫలము ఏ విధంగా లభించబోతుందో మహానుభావులు ఈ పద్యంలో వివరిస్తూ ఉన్నారు. భద్రాద్రి రామశతకము గ్రంథ ఫలము 105వ పద్యము. బ్రాహ్మణోత్తములైన పరగ క్షత్రియులైన వైశ్యశూద్రులునైన వాంచగలిగి ఈ 100 పద్యంబులింపుగా విని వ్రాసి చదివిన జనులకు సౌఖ్యములును ధనధాన్యములు వస్త్ర కనక భూషణములు సతిసుతుల్హిత బంధు సంఘములును గజతురంగంబులు ఘనమైన పశువర్గ మాండోళనము శుభం అతిథి పూజ లాయురారోగ్య భాగ్యంబుల మరి సుఖము కలిగియుందురు మోక్షంబు గలుగు నిజము రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకమునందు ఈరోజు మనం గ్రంథ ఫలము 105వ పద్యం. ఇప్పటి వరకు 104 పద్యముల వరకు సాంఖ్య తారక అమనస్క మహావాక్య విచారణలు చక్కగా అందజేసినటువంటి గురుదేవులు కేవలాత్మ లక్షణాన్ని మనకు ఆరూఢాతీత స్థితి చెందింపజేసి బోధస్థితి కలిగినటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటి దానిని మనకు చక్కగా దృఢం చేసినటువంటి అచల పరిపూర్ణ గురుదేవులు ఈ గ్రంథ రచనకు ఫలితం ఏమిటి అనేటువంటి భావనను తెలియజేస్తున్నారు. ఇక్కడ తాను లేనప్పుడు ఇక ఫలితం ఎవరికి అయినా సరే ఎలా ఉంటారు, వారి యొక్క ఈ గురు సేవ ద్వారా గురువు ద్వారా అందుకున్నటువంటి గోప్యానికి, గురు విచారణకు, గురువాక్య మర్మమునకు కలిగేటువంటి ఫలాన్ని అందజేస్తున్నారు. ఇది ఐహికంగా మనం ఆ తీరుగా ఆలోచించక శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని అందుకున్నటువంటి వారి యొక్క విధానాన్ని, ఆ శరీర సాంప్రదాయాన్ని అదే ఫలితంగా భావించాలి. ఇక్కడ చెప్తున్నారు గురుదేవులు, నాయన శిష్య, బ్రాహ్మణోత్తములైన పరగ క్షత్రియులైన వైశ్య శూద్రులునైనా శ్రేష్ఠ కుల సంజాతులైనటువంటి అలా భావించేటువంటి బ్రాహ్మణులలో ఉత్తములైనటువంటి వారు. బ్రాహ్మణులు అంటే ఎవరసలు? బ్రహ్మమనగా తెలిసినటువంటి వారు బ్రాహ్మణులు. ఇక ద్విజన్ములు ఎవరైతే ఉన్నారో వారు బ్రాహ్మణులు. ఈ బ్రాహ్మణత్వము అనబడేటువంటిది బ్రహ్మణము అంటే నిండి ఉన్నది అనేటువంటి ధాతువు ద్వారా కలిగినటువంటి పదం అది. బ్రహ్మ విద్యా అధ్యయన పరుడు ఎవరైతే ఉంటారో వారు బ్రాహ్మణులు. ఇంకా చెప్పాలంటే శుద్ధ చైతన్యాన్ని తెలిసినటువంటి వారు అని. అది తెలిసినప్పుడు అది లేనటువంటి విధానాన్ని గురుదయతో తెలుసుకుంటారు. ధరింపచేసే శక్తి కలిగినటువంటి వారు బ్రాహ్మణులు. ఏనకేనా చిద్ అచ్చన్నాయోనకేనా చిదాసిత ఎత్ర క్వచన స్యాయా స్యాత్తం అనబడేటువంటిది శృతి. దేవబ్రాహ్మణం విదుహు అని. అంటే ఆసనాచ్ఛాదన శయనములందు గుణదోషముల నాలోచింపక దైవప్రాప్తములైనటువంటి నశనాదుల చేత తృప్తి చెందేటువంటి వాడు బ్రాహ్మణుడు. ఇంకా చెప్పాలంటే ఈ శీత బాధలు నివారించేటువంటి బొంతను, కౌపీనాన్ని, కాషాయ దండములను ధరించిన వాడై, బ్రహ్మధ్యానమందు నిరంతర ఆసక్తి గలవాడై, జన సంగమాన్ని వదలి ఏకాకిగా ఎవరైతే చరిస్తూ ఉంటాడో వాడు బ్రాహ్మణుడు. అందుకే శృతి ప్రమాణం కందా కౌపీన వాసాస్తు దండ దృగ్ధ్యాన తత్పర ఏకాకీ రమతే నిత్యం తందేవా బ్రాహ్మణం విదుహు అంటుంది శృతి. ఇక్కడ అలాంటి వారైనా సరే ఇక పరగ క్షత్రియులైన వైశ్య శూద్రులునైనా, ఇక్కడ ఎవరై ఉంటారు క్షత్రియులు? శాస్త్రవిహిత క్షత్రియస్య ఆచరణీయం ధర్మ అధ్యయనాధ్యాపన దాన రక్షణ రూప. వారు అంటే శాస్త్రవిహితమైనటువంటి క్షత్రియుడు ఆచరింపదగిన కర్తవ్యం అధ్యయనం, అధ్యాపనం, దానం, ప్రజారక్షణ అనబడేటువంటివి. అలాంటి వారైనప్పటికీ ఇక వైశ్యులు, వైశ్యస్య ధర్మ కృషి అని శృతి.
వైశస్య ధర్మ కృషి పశుపాల్యము వాణిజ్యంచ అని. ఎవరు వైశ్యులు? ఆర్యులైనటువంటి వారు వైశ్యులు. ఇక కుబేరుడే వైశ్యుడు. వారు ద్విజన్ములే. ఇక్కడ ద్విజన్మము అంటే మాతృగర్భము నుండి ఈ స్థూలమైనటువంటి కనిపించేటువంటి పాంచభౌతిక రూపమైనటువంటి ఆకారమైన దేహం ఏదైతే ఉన్నదో అది జన్మ. తదుపరి ద్విజన్మ అని ఎందుకంటారంటే గురుదరి చేరి ఎవరైతే ఉపనయనాన్ని పొందుతారో, ఇది బాహ్యమైనటువంటి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు ఉపనయనం జరుగుతుంది. ఉపనయనము అంటే ఏంటి? దగ్గర ఉండబడేటువంటి చూపు అని. ఈ దగ్గర ఉండబడేటువంటి చూపు ఎవరి ద్వారా ప్రసాదితమవుతుంది? నిజ గురుదేవుని ద్వారా ప్రసాదితమవుతుంది. దేహ సంబంధమైనటువంటి ఉపనయనమునకు కానీ పారమార్థిక సంబంధమైనటువంటి ఉపనయనమునకు కానీ చాలా తేడా ఉంటుంది. అలాంటి వైశ్యులైన శూద్రులునైనా ఏకజన్మ కలిగినటువంటి వారు శూద్రులు వారైనా ఇక్కడ ఈ చతుర్వర్ణములు అనబడేటువంటివి నరసింహదాసు గారు మనకి ఎందుకు తెలియజేస్తున్నారంటే, వాళ్ళు ఎవరైనా సరే బాహ్యంగా ఉండబడేటువంటి ఈ వర్ణభేదములు ఏవైతే ఉన్నావో అలాంటి వాటిలో దేనిలో జనించినటువంటి వారైనా, దేనిలో జనించిన వారు అని ఏది చెప్తుంది? నేనే చెప్తున్నాను. నేను అనబడేటువంటి అహమే ఈ వర్ణములను చేసినటువంటిది. వారిలో ఎవరైనా ఇక్కడ కులము లేదు, గురువుకు అనుకూలముగా ఉన్నదే కులం. వాంచగలిగి ఈ నూరు పద్యంబు లింపుగా వ్రాసి లింపుగా విని వ్రాసి చదివిన జనులకు సౌఖ్యములును. ఈ రచించినటువంటి ఈ పద్య శతకము ఏదైతే ఉన్నదో వాటిని ఎవరైతే ఇంపుగా విని గురువాక్యాన్ని విని వ్రాయటం, ఎక్కడ రాసుకోవాలి వీటిని? ఈ పద్యములలో ఉన్న భావమును నీ మనోపలకం మీద లిఖించుకోవాలి. నిరంతరము కూడా చచ్చు వరకు నిదుర వచ్చు వరకు గురుకీలు ఏదైతే ఉన్నదో దానిని మరువనటువంటి స్థితిలో ఉండగలగాలి. ఆ స్థితిలో ఉన్నాను అనేటువంటిది కూడా లేని వారై ఉండాలి. అలాంటి జనులకు సౌఖ్యం. ఏ సౌఖ్యం? జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి సౌఖ్యం, అదే సౌఖ్యం. ఇంకా ధనధాన్యములు వస్త్ర కనక భూషణములు సతిసుతుల్ హిత బంధు సంగములును. గురువు యొక్క కరుణే ధనం, గురువు యొక్క దయే ధాన్యం, అంబరాతీతమైనటువంటిదే వస్త్రం.
దగద్దగ ప్రకాశమానమైనటువంటి నీలతోయత మధ్యస్థమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ బంగారు మెరుపతీగ ఛాయ, దానిని దర్శించి అది లేనటువంటి పరిపూర్ణ పరబాహ్యమందు వసించటమే కనకం, భూషణం. గురుబోధను నిరంతరము కూడా తాను పొందుతూ తన దరి చేరినటువంటి వారికి అందచేయటమే భూషణం. ఇక సతీసుతుల్ నిరంతరము అట్టిపెట్టుకుని ఉండబడేటువంటి తన యొక్క జీవన సహచరి ఏదైతే ఉన్నదో అదే గురుబోధ. తన దరి వచ్చినటువంటి వారెవరైతే ఉన్నారో బోధనాసక్తులై అత్యంత ఆసక్తి కలిగి చేరినటువంటి వారంతా కూడా సుతులే, ఆ శిష్యులే కుమారులు. ఇక హితులు పెద్దలైనటువంటి వారు దీక్షిత సాంప్రదాయమైనటువంటి వాక్యములను మనకు అందజేస్తూ ఇంకా దృఢం చేసేటువంటి వారంతా హితులే. బంధు సంగములు, ఈ శారీరక బంధము కాకుండా అశరీర బాంధవులు ఎవరైతే ఉన్నారో వారంతా బాంధవ శ్రేణి. ఇంకా గజతురంగంబులు ఘనమైన పశువర్గ మాండోళనము శుభం అతిథి పూజ. తనకు ఈ ఏనుగులు అలానే గుర్రములు పశు సంపద పశువర్గములు అవి ఏవైనా కావచ్చు, వ్యవసాయానికి అనుకూలమైనటువంటివి ఎప్పుడు ఉంటాయి. అందుకే శివరామదీక్షితులు వారు అంటారు, నిజమైనటువంటి అశరీరుడు అందరికన్నా అధికంగా అన్నీ చేస్తూ ఉంటారని. ఎందుకని వారు దేనిని కూడా విరాగత్వంతో రాగి కాడు విరాగి కాడు అన్నాం, దేనిని విడచి ఉండరు. గృహస్థుగా చక్కగా తన యొక్క విద్యుక్త ధర్మము ఏదైతే ఉన్నదో దానిని ఆచరిస్తూ ఉంటారు. జనక మహారాజు వలె, సాందీప కృష్ణ శిష్యుడైనటువంటి కృష్ణుని వలె, శివరామ దీక్షితుని వలె, కంబాలూరి అప్ప బ్రహ్మం వలె ఏనాడు ఏది వీడి ఉండరు, అన్నిటితో ఉంటారు, దేనిని అంటక ఉంటారు. అలా ఘనమైనటువంటి పశువర్గము, పల్లకీలు ఇవన్నీ కలిగి నిత్య శుభకరునిగా అతిథులైనటువంటి వారిని పూజిస్తూ, ఆదరిస్తూ, గౌరవిస్తూ తనకున్నంతలో అందరికీ సాయం చేస్తూ ఉంటారు. ఆయురారోగ్య భాగ్యంబు లమరి సుఖము గలిగియుందురు మోక్షంబు గలుగు నిజము. వారు దేహం వైపు చూస్తే అది ఆరోగ్యంగా ఉందా అనారోగ్యంగా ఉందా అనబడేటువంటి భావన ఉంటుంది. ఏదైతే తెలుసుకుంటే తెలుసుకోవలసినది లేదో అలాంటి దానిని తెలుసుకున్న మీదట వచ్చింది ఎలాగూ పోతుంది, దానిని గురించి వారికి ఉండదు.
వారికి గురుసేవే భాగ్యం, అదే పరమ పావనం. సుఖము అనబడేటువంటిది వారికి గురువు యొక్క దయ, గురు అనుగ్రహమే వారి యొక్క సుఖం. ఇవన్నీ కలిగి ఉంటారు. అందుకే చివరలో అంటున్నారు, మోక్షం గలుగు నిజము. ఏ మోక్షం? భ్రాంతి రహితమే మోక్షం ఇక్కడ. అంతేగాని ఎక్కడో ఇంద్రాది పదవులో లేకపోతే రంభా ఊర్వశి మేనకలతో కలిసి నర్తించటమో వర్తించటమో కాదు ఇక్కడ. ఇక్కడ తనను ఏదైతే లేకనే పెన వేసుకుని ముడిపడి ఉండబడేటువంటి హృదయ గ్రంథి అనేటువంటి భ్రాంతిని విడిపడటమే మోక్షం ఇక్కడ. అది జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు నరసింహదాసు గారు అందజేసినటువంటి ఈ శతక పద్యములు వినినంతనే. అందుకే ఇది గ్రంథఫలంగా తెలియజేస్తూ ఉన్నారు. బ్రాహ్మణులు కానీ క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఎవరైనా భక్తితో ఈ శతపద్యములు విని వ్రాసి చదివిన ఎడల వారికి సౌఖ్యము, ధనధాన్యములు, వస్త్రములు, నగలు, సుతులు, సతులు, స్నేహితులు, బంధువులు, ఏనుగులు, గుర్రాలు, పశువులు వారికి లేనిదేమున్నది, వారు కోరేదేమున్నది? అలాంటివన్నీ కూడా లేకనే కలుగుతాయి. వారు ఎప్పుడూ కూడా అశరీరమైనటువంటి విధానంతో ఉంటారు, జ్ఞానాతీతులైనటువంటి వారు, కేవలాత్మ స్వరూపులైనటువంటి వారు అని మనకు గ్రంథ ఫలాన్ని తెలియజేశారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.